కంభం మండలం నెమలిదిన్నె చెన్నారెడ్డి గారిని అతి దారుణంగా ఎటువంటి పొరపాటు గాని తప్పు గాని లేని వ్యక్తిని అనవసరంగా తప్పుడు సాక్ష్యాలతోటి, ఫేక్ మెడికల్ సర్టిఫికెట్స్ తోటి దగ్గర ఉండి అక్కడ ఫిజికల్ టచ్ కూడా లేదు. వ్యక్తికి వ్యక్తికి దాదాపు 15 అడుగుల దూరంలో ఉంది. అయినా కూడా కొట్టుకున్నారు, దెబ్బలు తగిలినాయి, ఏకంగా రిబ్సే ఇరిగినాయని ఫేక్ సర్టిఫికెట్స్ తీసుకుని ఆ రోజు కేసు ఫైల్ చేసినారు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ కంభం మండలం గాని మరియు గిద్దలూరు నియోజకవర్గం 6 మండలాల నుంచి ముఖ్య నాయకులందరూ వచ్చారు. కేవలం ఒక్కదాని కోసమే, న్యాయం గెలవాలి, ధర్మం నిలబడాలి. ఈ రోజు ఖచ్చితంగా జ్యుడిషియల్ జడ్జి గారు వాటిని వెరిఫై చేసి దీంట్లో ఏమాత్రం వాస్తవం లేదు, బెయిల్ మంజూరు అయిన తర్వాత జరగవలసిన వాయిదాలు ఏదేముంటాయో ఆ వాయిదాలు జరిపించండి, దీంట్లో అవకతవకలు ఉన్నాయి అని గుర్తించడం అనేది చాలా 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 మంచిది. మరొక్కసారి ఆ హాస్పిటల్ ఎవరో గాని ఎటువంటి చిన్న గీటు కూడా లేని వ్యక్తికి ఏకంగా లంగ్స్ దగ్గర ఉన్న రిబ్సే ఇరిగినాయని సర్టిఫికేట్ ఇచ్చినారు. మొన్న 10వ తారీఖు ఎప్పుడైతే రిమాండ్కి వెళ్లిన రోజు, ఆ రోజు ఇదే జైలు దగ్గర కూర్చొని మాట్లాడాం. ఇటువంటివి సహించము, ఇది ఆఖరిది కావాలి. ఏవైతే ఈ ఫేక్ సర్టిఫికెట్స్ పెట్టి అనవసరపు కేసు నెంబర్లు పెట్టుకొని జైల్లో గాని రిమాండ్లో పెట్టని ఆలోచన చేస్తా ఉన్నారో ఇది సరైంది కాదు అని కూడా పోయినసారి చెప్పడం జరిగింది. దాన్ని వాయిదాల్లో ముందుకు వెళ్తే ఈరోజు గిద్దలూరు ముఖ్య నాయకులందరూ అవి ఒక్కొక్కటి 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 తీసి ఎక్కడ తప్పులు జరిగినాయి, ఎక్కడ ఫేక్ సర్టిఫికెట్స్ పెట్టారు, ఈ ఫేక్ సర్టిఫికెట్స్ పెట్టి ఏ విధంగా కేసు నెంబర్స్ పెట్టారు అనే విధంగా అన్ని విధాలుగా సేకరించి జ్యుడిషియల్ వారికి చూపించడం జరిగింది. వారు ఖచ్చితంగా దీంట్లో ఏవో లోపాలు ఉన్నాయి, ఖచ్చితమైన లోపాలు ఉన్నాయనే భావనతోటి ఈరోజు బెయిల్ ఇవ్వడం జరిగింది. మరొక్కసారి గిద్దలూరు నియోజకవర్గంలో ప్రభుత్వం మరి మరొక్కసారి అర్థం చేసుకోవాలి. ఎస్పీ గారు, మరి దాంతోపాటు కలెక్టర్ గారు, మరియు ఇప్పుడున్న ప్రస్తుత ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు కూడా ఒక్కసారి గిద్దలూరు నియోజకవర్గంలో జరుగుతున్న అరాచకాలను ఒక్కసారి చూడండి. ఏ విధంగా అయితే ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు, ఈరోజు నాయకులతో పాటు ప్రజలు కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదు, మార్చుకోవాల్సిన అవసరం చాలా చాలా ఉంది. లేదు అంటే మాత్రం ప్రజలందరూ ఉగ్రరూపం దాల్చి నాకు తెలిసి అడుగు ముందుకు వేస్తారు. అప్పుడు ఎవరు ఆపే పరిస్థితి కాదు. మరొక్కసారి ఈరోజు జ్యుడిషియల్ బెయిల్ ద్వారా విడుదలైన అన్న నెమలిదిన్నె చెన్నారెడ్డి గారికి ఘన స్వాగతం పలకడానికి ఇక్కడికి.